మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ మారుతున్నారా? ప్రోటోకాల్ వివాదాలతో నేతలకు తిప్పలు పెడుతూ కొరకరాని కొయ్యగా మారారా? గ్రేటర్లో తనకంటూ గుర్తింపు దక్కించుకున్న కార్పొరేటర్ హైపు తీసుకురావడం కోసమే కయ్యానికి కాలుదూవుతున్నారా? సైలెంట్ గా మొదలై వైలెంట్ గా మారుతున్న కార్పొరేటర్ వెనుక ఉన్న అసలు కథ ఏమిటి? అన్నింటా తప్పులు వెతుకుతూ తన ప్రత్యేకతో వివాదాలను స్వాగతించడం వెనుక అసలు సత్యం ఏమిటి? మొన్న ప్రోటోకాల్, నిన్న ఆలయం, గొడవ జరిగితే అందులో ప్రథమ పాత్ర కార్పొరేటర్కే సొంతమైందా? ఏది జరిగినా అందులో కర్మ కర్త క్రియగా కార్పొరేటర్ మారిపోతున్నారా? లేక పరిస్థితులు ఆమె వైపే చూపిస్తున్నాయా? కేసులతో భయపెట్టినా ప్రభుత్వంలో ప్రత్యర్థి ఉన్నా ఆమె మాత్రం వెనకడుగు వేయకుండా ఉండడం వెనుక అసలు కారణం ఏమిటి? పార్టీ పెద్దలు తోడుగా ఉన్నారనా? పార్టీ వెంట నిలుస్తుందన్న ధీమానా? వాచ్ ఫోకస్ వివాదాలకు కేరాఫ్ దీపిక. నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఊరుకున్నా ఇప్పుడు తగ్గేదే లేదు. పుష్ప కాదు, పుష్ప టూ తగ్గేదే లేదు. ఊరుకున్నా ఇప్పుడు తగ్గేదే లేదు. పుష్ప కాదు, పుష్ప టూ తగ్గేదే లేదు.
కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రస్తుతం భాగ్యనగరంలో కార్పొరేటర్ల వరుసలో కాషాయ కార్పొరేటర్గా ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న మహిళా నేత ఆవిడ. మొదట రాజకీయాలంటేనే దూరంగా ఉండే దీపికకు అదృష్టం కలిసిరాగా ఇక ఎంట్రీతోనే విజయం సాధించి కార్పొరేటర్గా మారిపోయారు. మొదటి ఏడాదితో పాటు అంతా సవ్యంగా ఉన్న కార్పొరేటర్ అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓడిన మహిళా నేత ఇంత కార్యక్రమంలో పాల్గొనడంతో ఇక తన కయ్యానికి అక్కడి నుంచి మొదలుపెట్టారు. మాజీ కార్పొరేటర్ వర్సెస్ కార్పొరేటర్ అన్నట్టుగా నాడు వివాదం మొదలు కాగా ఇక బలమైన నేతల్ని ఎదిరించి తానే కార్పొరేటర్, తనకే ప్రోటోకాల్ వర్తిస్తుందంటూ ఎదురు తిరగడంతో ఇక లేనిపోని తంటా ఎందుకని అధికారుల నేతలు ఆమెకు ఆహ్వానం పలకడం మొదలుపెట్టగా ఆహ్వానం అందకపోతే నిండు సభలో ప్రశ్నించిన తన క్రెడిట్ ను అందుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే మాజీ మంత్రి తలసానితో పాటు దివంగత ఎమ్మెల్యే సాయనను సైతం పలుమార్లు ప్రోటోకాల్ రగడతో ఇబ్బంది పెట్టగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాటి ఎమ్మెల్యేలు ఆమె హాజరైందంటే చాలు ఆమెకు అందించే స్థానం అందించి ఇక గొడవ జరగకుండా జాగ్రత్తగా వ్యవహరించారు. ముత్యాలమ్మ ఆలయ విషయంలో కార్పొరేటర్ క్రెడిట్ మరింతగా పెరిగిపోగా ఆలయంలో ఘటన జరిగిన నాటి నుంచి మొదలుకొని ముగింపు వరకు అన్నింటా తోడుగా నిలిచి తన గుర్తింపును రెట్టింపు చేశారు. ఆలయంలో ఘటన జరిగిన అనంతరం హిందూవాదులందరికీ కాషాయ మంత్రంలో ఏకం చేసి కథ నడిపించడంలో ఆమె విజయం సాధించగా అదే రీతిలో పోలీస్ స్టేషన్లో కేసులు సైతం నమోదు చేయించుకున్నారు. పోరాడి ఉద్యమంలో నడిపించి తోడుగా నిలిచినప్పటికీ పలు విషయాల్లో హద్దు దాటి వ్యవహరించారన్న ఆరోపణలో పోలీసులు ఎఫ్ఐఆర్లో పేరు చేర్చగా ఇక పార్టీ పెద్దలు కేంద్ర మంత్రుల భరోసాతో వాటిని ఎదుర్కొని తన పోరాటం ఆగదంటూ ఇంకా దూకుడు కొనసాగిస్తూ వస్తున్నారు.
ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆమె ఎంట్రీ అయిందంటే చాలు, తప్పు ఎక్కడ దొరుకుతుందో అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అధికార పార్టీ నేతలది. ప్రస్తుతం మాజీ మంత్రి తలసాని ఈ విషయంలో కాస్త రిలీఫ్ దొరకగా ఇక మోండా డివిజన్ లో ఎంట్రీ అయితే చాలు, ఇప్పుడు ఆమె ఏం చేయబోతుందన్న టెన్షన్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో మొదలైంది. ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమంలో ప్రారంభిస్తూ వస్తుండగా ప్రతి కార్యక్రమంలో హాజరవుతూ పిలుపు రాకపోతే అధికారుల తీరుపై ప్రశ్నిస్తూ బీజేపీ పార్టీపై కామెంట్ చేస్తే చాలు దుమ్ము దులిపేస్తానంటూ వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇలా ఆలయ ప్రారంభోత్సవ విషయంలోనూ బ్యానర్లో తప్పిదాలు ఉన్నాయంటూ అధికారులు చెప్పుకొస్తుండగా తాను మాత్రం పోరాడి ప్రభుత్వం మెడలు వంచి అలా కాకపోతే ఎలా రాస్తారంటూ ధైర్యంగా మండిపడుతున్నారు. అయితే ఇంతవరకు వివాదాలకు కేరాఫ్ గా, ప్రోటోకాల్ రగడకు కారకురాలుగా, అధికార పార్టీ నేతలను వెంటాడుతున్న కార్పొరేటర్ గా ఉన్నప్పటికీ చివరి నిమిషంలో మాత్రం వారితోనే కలిసి ఫోటోలు దిగడం, వారితో కలిసి పంపకాలు జరపడం చూస్తుంటే చేస్తున్న గొడవలన్నీ ఆమె హైపు తెచ్చుకోవాలని ఇలా చేస్తున్నారంటూ ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఆవిడ కూడా ఆరంభంలో సురత్వం చూపించి శుభం కార్డు సమయానికి మాత్రం ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో ఇదేంటి అంటూ నేతలు గుసగుసలాడుతుండగా కేవలం ఎమ్మెల్యే స్థాయి నేతలను ఢీకొట్టి తాను కూడా ఎమ్మెల్యే స్థాయి నేతనని చెప్పుకోవడం మినహా అంతకుమించి ఏమీ లేదన్నది పలువురు ఆమె తీరుపై రుసరుసలాడుతుండగా మొత్తానికి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్లు అంటే ఇప్పుడు కేర్ ఆఫ్ ప్రోటోకాల్ అన్నట్టుగా మారడం విశేషం.
తగ్గేదే లేదు, పుష్ప కాదు పుష్ప టూ తగ్గేదే లేదు.
ఎప్పుడు చలోక్తులతో చురకలు అంటించే నేత వివాదం భగ్గుమంటున్నా సైలెంట్ గా ఎందుకున్నారు? ఒక్క మాట అంటే పరోక్షంగా సమాధానమిచ్చి చురకలు అంటించే ఎమ్మెల్యే ముఖంలో ఆ తేజస్సు ఎందుకు మాయమైంది? బలమైన నేతలు ఉన్నారు, వారు సమాధానమిస్తారన్న ధీమానా? అగ్గికి ఆజ్యం పోయడం ఎందుకు అన్న భావననా? ప్రత్యర్థి ప్రశ్నిస్తే వెంటనే సమాధానం అందించే శ్రీ గణేష్ నేడు మాత్రం మౌనం వహించడం వెనుక అసలు కారణం ఏమిటి? మహిళా నేతపై కొట్లాడడం ఎందుకు అనుకున్నారా? మౌనమే తనని గెలిపిస్తుంది అన్న ధీమాతో ఉండిపోయారా? నేతల విమర్శనాస్త్రాలు సంధించి మాలాధారంలో ఉన్న నేతపై మాటల్లాంటి మాటలు విసురుతున్నా ఆ అయ్యప్ప మాత్రం మిన్నకున్నారు ఎందుకు? నోరు తెరిచి ఒక్క మాట అనని శ్రీ గణేష్ మౌనంతోనే గెలిచారా? శాంతంగా ఉండడంతోనే గొడవ సద్దుమణిగిందా? వాచ్ ఫోకస్ మౌనంగా శ్రీ గణేష్ నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆయన మామూలుగా ఏ మాటను మీద ఉంచుకోరు. ఎవరైనా ఏమైనా వ్యంగ్యంగా మాట్లాడితే చాలు పలుమార్లు ఆలోచించి ఆ మాట వారి నోట ఎందుకొచ్చిందంటూ పూర్తి స్థాయిలో ఆరా తీసే వరకు నిద్రపోని రకం ఆయన కాగా పూర్తి స్థాయిలో సాటిస్ఫాక్షన్ అయితేనే ఆ ఇష్యూను వదిలేస్తారు. అలాంటి ఆయన గతంలోనూ సివిల్లో ఉన్నప్పుడు చురకలు అంటించి నేతకు కొట్టక తిట్టక చురకలు అంటించడంతో పాటు వ్యంగ్యంగా చురకలు అంటించడంతో ఆయనకు ఆయనే సాటి. ఇలా పలుమార్లు ప్రత్యర్థి వివాదాస్పద స్పీచ్ల్లో పార్టీపై వ్యతిరేక విమర్శలు చేసినా ఆయనపై మాట పడినా వెంటనే తనకు అవకాశం వచ్చినప్పుడు మాత్రం అదే రీతిలో సమాధానం ఇచ్చేవారు కాగా మాలాధారణ అనంతరం మాత్రం ఈ విషయంలో కాస్త దూరంగా ఉంటున్నారు. గత కొద్ది రోజులుగా ఓ ప్రారంభోత్సవ విషయంలో సైతం ఆయనపై విమర్శలు చేసే ప్రస్తావన వస్తే తన నేతలకు ఆ బాధ్యత అందించి ఆయన పెద్దరికం కాపాడుకోగా ఇక నోరు మెదవకుండా తమ బెటాలియన్ విమర్శలు చేసేందుకైనా కొట్టడానికి ఆయన సిద్ధంగా వారు ఉన్నారంటూ తెలియజేశారు. ఇక ముత్యాలమ్మ ఆలయ ఘటనలో ఆయన వహించిన మౌనం మాత్రం పెద్ద విజయాన్ని అందించింది. కార్యక్రమం విజయవంతం కావాలని భావించారో లేక అనవసర రాద్ధాంతం చేసి పార్టీ పెద్దల ముందు తనకున్న గౌరవాన్ని దిగజార్చుకోవద్దు అనుకున్నారో తెలియదు, కానీ నోటికి వచ్చినంతగా వార్నింగ్ ఇస్తున్న ఆయన మాత్రం మౌనంగా ఉండిపోయారు. ఆ మాటలు విని పక్కకున్న కాంగ్రెస్ నేతలకే ఆవేశం వస్తే ఆయన మాత్రం మొహం వాడిపోయి మీ జోలికి మాత్రం నేను రాను, నాకు కార్యక్రమం ముఖ్యమన్నట్లుగా ఉండిపోగా ఇక చూసే నేతలంతా ఆయన మౌనం వహించడంతో ఇక వారు స్పందించక తప్పలేదు. శ్రీ గణేష్ మాత్రం ఈ విషయంలో సైలెంట్ మించిన ఆయుధం లేదన్న తరహాలో అదే కంటిన్యూ చేయగా మంత్రులు ముఖ్య నేతలు వచ్చిన సమయంలో వారికి ఆహ్వానం పలకడం, ఎదురుగానే వాగ్వాదం సాగుతున్నా నవ్వుతూ చూడడం, ఆయనపై విమర్శలు చేస్తున్నా పట్టించుకోకుండా ఆయన పని ఆయన చేసుకుపోవడం పలువురిని ఆలోచింపచేసింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మౌనం వెనుక అర్థం ఉంది. మౌనంతో జయించవచ్చని నానుడి కాగా ఆయన కూడా అయ్యప్ప ఉన్నాడంటూ తన మౌనంతోనే జయించవచ్చు అని నిమ్మకుండగా విమర్శలతో ప్రత్యర్థి దుమ్ము దులిపేస్తేనే ఆయన మాత్రం ఓ నవ్వు నవ్వి వాడిపోయిన ముఖంతో నేను కలగ చేసుకునేదే లేదంటూ నిశ్శబ్దాన్ని పాటించగా మౌనంతోనే నేడు ముత్యాలమ్మ ఆలయ ఘటనలో విజయం అందుకున్నామన్నది ఆయన భావన కాగా మొత్తానికి శ్రీ గణేష్ నిశ్శబ్దం వెనుక ఉన్న మంత్రం ఏమిటన్నది ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న కావడం విశేషం.
కంటోన్మెంట్ లో కూల్చివేతల పర్వం కొనసాగుతోంది. రోడ్డుకు ఇరువైపులా ఫుట్పాత్లను ఆక్రమించుకున్న అక్రమ కట్టడాలను బోర్డు అధికారులు కూల్చివేస్తున్నారు. నగరమంతా ఫుట్పాత్లపై అక్రమ కట్టడాలు జీహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసు అధికారులు కూల్చివేస్తున్నారు. కంటోన్మెంట్ లో సైతం బోర్డు అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించి కూల్చివేతలను చేపట్టారు. గత వారం రోజులుగా కంటోన్మెంట్ వ్యాప్తంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తిరుమలగిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున అధికారులు కూల్చివేతలను చేపట్టారు. కంటోన్మెంట్ బోర్డు నుండి హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ ప్రాతినిధ్యం వహిస్తూ కూల్చివేతలను పర్యవేక్షిస్తున్నారు. పోలీసు విభాగం నుండి ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు పర్యవేక్షణలో కూల్చివేతలను చేపట్టారు. పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా రోడ్డుకు ఇరువైపులా ఫుట్పాత్లపై అక్రమంగా వెలిసిన కట్టడాలను తొలగించడం జరుగుతుందని ఏసీపీ శంకర్రాజు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు సైతం కూల్చివేతల్లో పాల్గొంటూ కంటోన్మెంట్ పరిధిలో ఉన్న రహదారులపై అక్రమంగా ఉన్న నిర్మాణాలను తొలగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Tirumalagiri traffic C I Madhubabu, inspector Nagaraju, Marredpally traffic sub inspector Pothula Sridhar, Srikanth, Krishnakanth, A S I Jayakrishna, cantonment board engineer Rajeswararao, sanitary inspector Amit Kumar, Chiranjeevi, నరేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మరో ఆధ్యాత్మిక కార్యక్రమానికి వేదికగా మారింది. శ్రీ దత్త జయంతి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లపై దేవాదాయ శాఖ అధికారులు దృష్టి పెట్టారు. ఇటీవలనే ఆలయ ధర్మకర్తలుగా బాధ్యతలు చేపట్టిన నూతన పాలక మండలి సభ్యులు దత్త జయంతి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం శ్రీ దత్త జయంతి వేడుకలకు ముస్తాబైంది. ఈ నెల పద్నాలుగున శనివారం దత్త జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లపై ఆలయ కమిటీ సిద్ధమైంది. గురువారం ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ఈ నెల పద్నాలుగున జరిగే శ్రీ దత్త జయంతి పూజా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ, సాయిబాబా దేవాలయ అర్చకులు యుగంధర్, శివాలయ అర్చకులు ఆనంద్ పంతులు పూజా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు.
సర్వదేవతలకు గురువై దేవతలందరికీ కూడా తాను పెద్దపీట మీద కూర్చొని అందరికీ ఉపదేశించేటటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆయన జన్మించినటువంటి ఒక తిథి శుభతిథి, మార్గశిర మాసం శుద్ధ పౌర్ణమి రోజున గురు దత్తాత్రేయుడు జన్మించినటువంటి తిథి రోజున స్వామివారికి శ్రీ గురు దత్తాత్రేయునికి అభిషేకము మరియు హవనం, మూలమంత్ర హవనము మరియు పల్లకి సేవ మరియు అన్నదాన సేవ కూడా దేవాలయంలో జరుపుతున్నాము.
శ్రీ గురుదత్త దత్తాత్రేయ జయంతి ఈ శనివారం రోజున పద్నాలుగవ తేదీ రోజున జరుగుతోంది. ఆ రోజు అత్రిపుత్రుడైన శ్రీ దత్తాత్రేయుడు జన్మించిన రోజు. చతుర్దశి పౌర్ణమి రెండు కలిసిన రోజున ఈ జన్మదినోత్సవం జరుగుతుంది. గాణగాపురంలో కూడా అదే రోజు జరుగుతూ ఉంటుంది. ఆ రోజున మన దగ్గర.
ఇటీవలనే నూతన పాలక మండలిగా కొలువైన ధర్మకర్తలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. వెను వెంటనే శ్రీ దత్త జయంతి వేడుకలు రావడంతో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు మెరుగైన సేవలను అందించాలనే ఆలోచనతో ఆలయ ధర్మకర్తలున్నారు. గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, పరమేష్, నర్సింగ్, బాలరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రీ దత్త జయంతి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు.
పద్నాలుగో తారీఖు నాడు శ్రీ గురుదత్త జయంతి మహోత్సవం జరుగుతున్నది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో.
ఆ గురుదత్త దత్త జయంతి రోజున ఈ దేవాలయం జరిగే కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా ఉదయం ఐదు గంటలకు అభిషేకము జరుగును. అలాగనే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ దత్తసాయి హోమం జరుగును. అలాగనే ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు దత్తసాయి రథోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా జరుగును. భక్తులందరూ ఎక్కువ మంది పాల్గొని.
శనివారం తెల్లవారుజాము నుంచే శ్రీ దత్త జయంతి వేడుకలు సాయిబాబా మందిరంలో కొనసాగుతున్నాయి. దత్తసాయి అభిషేకం, హోమ పూజలు, రథోత్సవం, అన్నదాన కార్యక్రమాలు జరగనున్నాయి. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన నగరంలో ప్రత్యేక గుర్తింపు కలిగి ఉంది. ఆలయంలో జరిగే శ్రీ దత్త జయంతి వేడుకలను గతంలో కంటే వైభవంగా నిర్వహించాలనే ఆలోచనతో ఆలయ అధికారులతో పాటు ధర్మకర్తలున్నారు.
ఎస్సీ వర్గీకరణను అమలు పరుచుకోవటమే లక్ష్యంగా మరో పోరాటానికి ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సిద్దమయ్యారు. జనవరి ఇరవై ఏడున వెయ్యి గొంతుల లక్ష డప్పుల ప్రదర్శనతో భారీ బహిరంగ సభను నిర్వహించేందుకు సిద్దమయ్యారు. బహిరంగ సభ విజయవంతం కొరకు నియోజకవర్గాల వారీగా ఎంఆర్పీఎస్ నాయకులు రంగంలోకి దిగి గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు నియోజకవర్గాల వారీగా ఎంఆర్పీఎస్ నాయకులు జనవరి ఇరవై ఏడున జరిగే బహిరంగ సభను విజయవంతం చేసేలా ప్రణాళికను సిద్దం చేసుకున్నారు. తెలంగాణ మాదిగ కళాకారులు ఏపూరి సోమన్న మాదిగ, ఎన్వై అశోక్ మాదిగ, పాటమ్మ రాంబాబు మాదిగ, గెద్దె రామ్ నర్సయ్య మాదిగల సారథ్యంలో శ్రీకృష్ణన్ మాదిగ ఆధ్వర్యంలో పారడైజ్ హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొని జనవరి ఇరవై ఏడున జరిగే వెయ్యి గొంతులతో లక్ష డప్పుల ప్రదర్శన విజయవంతంపై చర్చించారు. పెద్ద ఎత్తున కళాకారులతో తమ గళాన్ని వినిపించాలని మందకృష్ణ మాదిగ సూచించారు. బహిరంగ సభ విజయవంతంతో మాదిగల సత్తా చాటి చెప్పాలన్నారు. పారడైజ్ లో జరిగిన కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు కొంపల్లి విజయ్ మాదిగతో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. రైల్వే ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో మజ్దూర్ యూనియన్ విజయడంకా మోగించింది. ఎంప్లాయీస్ సంఘపై వేల ఓట్ల ఆధిక్యాన్ని మజ్దూర్ యూనియన్ సాధించింది. దీంతో మజ్దూర్ యూనియన్ నాయకులు సంబరాలను చేసుకున్నారు. మజ్దూర్ యూనియన్ జనరల్ సెక్రటరీ శంకర్రావును అభినందనలతో యూనియన్ నాయకులు ముంచెత్తారు. తమ గెలుపుకు కృషి చేసిన కార్మికులకు శంకర్రావు కృతజ్ఞతలు తెలిపారు. గురువారం రేఖా భవన్, రైల్ నిర్మాణ్ భవన్, హైదరాబాద్ భవన్, సంచాలన్ భవన్ రైల్ నిలయాల మీదుగా విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. కార్మికులు బాణాసంచా కాలుస్తూ స్వీట్లు పంచుకుంటూ సంబరాల్లో మునిగి తేలారు. Mazdoor union zonal president Srinivas, assistant zonal secretary Uday Bhaskar, Sarojini Reddy, Marri Ravinder, Kajababu, Sanjeevaiah, C C S president Chilkuru Swamy, Nagalakshmi, Yugandhar, Vinay, Thammaiah, Rajender, Srinivas, Anji Yadav తదితరులు పాల్గొన్నారు. మరోసారి కామ్రేడ్ శంకర్రావు సారథ్యంలో మజ్దూర్ యూనియన్ ఆధిక్యంలోకి రావడంతో కార్మికుల సంబరాలు అంబరాన్నంటాయి.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డీఎస్పీ మదనం గంగాధర్కు మాదిగ ఉపకులాల ఐక్యవేదిక సంఘర్షణ మద్దతిస్తున్నట్లు తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగ ప్రకటించారు. విద్యావంతుడైన పోలీస్ అధికారిగా విధులు నిర్వహించిన డీఎస్పీ మదనం గంగాధర్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. గురువారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశాన్ని టీఎంఆర్పీఎస్, టీఎంహెచ్డి, ఎస్సీ యాభై తొమ్మిది కులాల సంఘాలతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి తమ మద్దతును ప్రకటించారు.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ నాలుగు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మదనం గంగాధర్ గారికి మద్దతుగా మాదిగ మాదిగ ఉపకులాలు ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రజాక్షేత్రంలోకి వచ్చిన గంగాధర్ను విద్యావంతులు ఎన్నుకోవాలని కోరారు. ఎస్ఐ నుండి డీఎస్పీగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన గంగాధర్కు పట్టం కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. కష్టపడుతూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గంగాధర్ ఈ స్థాయికి చేరుకోగలిగారని, కష్టాలు తెలిసిన అభ్యర్థి ప్రజల కష్టాలను తీర్చగలుగుతారని పట్టభద్రులు గంగాధర్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పెన్నుతో చట్టాలు చేస్తేనే చట్టాలతో ద్వారా ప్రజలకు మనం సేవ చేయగలుగుతామని చెప్పి ఆయన ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయనకున్నటువంటి చదువు కానీ, ఆయనకున్నటువంటి అవార్డులు కానీ, ఆయనకున్నటువంటి ఆయన కష్టపడే తత్వము, ఆయనకున్నటువంటి మంచి గుణం కాబట్టి ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటిస్తే మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు అణగారిన కులాలన్నీ కూడా ఆ గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ కూడా ఏకం చేసి మదనం గంగాధర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి తీసుకొస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి.
కార్యక్రమంలో ఎస్సీ యాభై తొమ్మిది కులాల వ్యవస్థాపక అధ్యక్షుడు రాజలింగం, టీఎంహెచ్డి వ్యవస్థాపక అధ్యక్షుడు జన్ను కనకరాజు మాదిగ, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సిరిసన్నోల బాలు రాజు మాదిగ, పలు సంఘాల రాష్ట్ర నాయకులు కేశవులు, విద్యావతి, హనుమంతు, బాలనరసింహ, అమృతమ్మ, వెంకటమ్మ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలపై బీజేపీ చేపట్టిన కార్యక్రమాలకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. కాంగ్రెస్ పార్టీపై ఛార్జిషీట్ ఏర్పాటు చేసి ఎన్నికల హామీలను విస్మరించిన కాంగ్రెస్ పై ప్రజలను చైతన్యవంతులను చేయడమే లక్ష్యంగా బీజేపీ నాయకులు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆదేశాలతో నియోజకవర్గాల వారీగా బీజేపీ నాయకులు పలు కార్యక్రమాలతో కాంగ్రెస్ ఆరు అబద్ధాలు, ఆరు మోసాలను తెలియజేస్తూ భారీ బహిరంగ సభను సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారు.
మన సీతాఫల్ మండి డివిజన్ అధ్యక్షులు అంబాల రాజేశ్వర్.
సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల మండితో బీజేపీ నాయకులు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తెలియజేస్తూ ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలకు గురి చేస్తుందంటూ పెద్ద ఎత్తున ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా పలు నిరసన కార్యక్రమాలతో బీజేపీ నాయకులు కథం తొక్కారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఛార్జిషీట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అబద్ధాలు చెప్పుకుంటూ కాంగ్రెస్ నాయకులు కాలయాపన చేస్తున్నారంటూ బీజేపీ నాయకులు మండిపడ్డారు.
ప్రజలు కోరుతున్నారు.
మీరు తెలంగాణలో బీఆర్ఎస్కి ఒక అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ని ఒక ఏడాది మాత్రమే చూశారు, మనకు చుక్కలు చూపెడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా, అది జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగినా, గ్రామాల్లో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా, రేపు మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ జరిగినా, ఈసారి భారతీయ జనతా పార్టీని మనం గెలిపించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి కూడా మీ అందరిని కోరుతా ఉన్నాం మిత్రులారా.
సీతాఫల్ మండిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో పాటు సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన ప్రజలు పాల్గొన్నారు. బీజేపీ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి ఆధ్వర్యంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యాంసుందర్ గౌడ్తో పాటు బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగిస్తుందని వారు మండిపడ్డారు. అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం గడుస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని బీజేపీ నాయకులు విమర్శించారు. రెండుసార్లు బీఆర్ఎస్ కు, ఒకసారి కాంగ్రెస్ కు అధికారం కల్పించినప్పటికీ ప్రజలను మోసగిస్తూ పార్టీలు వచ్చాయని వారు ఆరోపించారు.
రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇంతవరకు జరగలేదు. వన్ ఇయర్ లో ఎన్నో చేపిస్తారన్న ఎంతో భవిష్యత్తు ఉందని నమ్మి ఓటేస్తే మోసం చేసింది. కాబట్టి ఇటువంటి ఫోటో పద్మ.
రానున్న ఎన్నికల్లో బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను టార్గెట్ చేస్తూ విమర్శల వర్షం కురిపించారు. సీతాఫల మండిలో జరిగిన బహిరంగ సభలో బీజేపీ నాయకులు నాగేశ్వరరెడ్డి, కృష్ణమూర్తి, ప్రభుగుప్తా, హరి రాజరాజేశ్వరరావు, మేకల కీర్తి, శ్యామ్ సుందర్, రాము వర్మ, శారద, మల్లేష్, హనుమంతు ముదిరాజ్, భాస్కర్, కన్నాభిరామ్, ప్రకాష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బహుళాంతస్తు భవనం ఒక్కసారిగా ఒకటే శబ్దం, అంతా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందో అర్థం కాక పాఠశాల సిబ్బంది పరుగులు పెట్టారు. కింద పడిపోయి కనిపించిన ఇద్దరు, ఒకరు విద్యార్థి అయితే మరొకరు టీచర్. అసలు ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి వారిదైతే అంతా అలానే చూస్తుండిపోయారు. ఇంతలో తేరుకున్న కొందరు వాణ్ణి అక్కడి నుంచి లేపి కార్యాలయంలోకి తీసుకెళ్లగా వెంటనే అంబులెన్స్ కు సమాచారం అందించారు. మరి అసలు పల్లవి మోడల్ స్కూల్లో ఏం జరిగింది? విద్యార్థి టీచర్ కింద పడిపోవటం వెనుక కారణం ఏమిటి? Watch focus.
కొంచెం కోపం ఉంటుంది ఆయనకి. కోపంలో తను అట్లా అంతేగాని స్కూల్ మేనేజ్మెంట్ తెలియదు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని పల్లవి మోడల్ స్కూల్ ఇది. పల్లవి మోడల్ స్కూల్ అంటే చాలు చాలా ఖరీదైన అత్యంత పేరు ప్రఖ్యాతలు గణించిన స్కూల్ కాగా ఇక్కడ సీటు దక్కటం కూడా కాస్త కష్టమైనట్లుగా ఉంటుంది. అయితే మధ్యాహ్నం జరిగిన ఓ సంఘటన కాస్త ఇప్పుడు ఆ స్కూల్లో ఏం జరిగింది అంటూ వార్తల్లోకి ఎక్కింది. బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన తనీష్ రెడ్డి పల్లవి స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. మరి మధ్యాహ్న సమయంలో ఏం జరిగిందో ఏమో కానీ ఒక్కసారిగా బిల్డింగ్ మీద నుంచి కింద పడిపోయాక నేరుగా నేలకు తాకితే మాత్రం ప్రాణం పోయే పరిస్థితి కాగా అదే సమయంలో కింద ఉన్న టీచర్పై పడటంతో గాయాలతో బయటపడ్డాడు. వెంటనే అంతా ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనలో అవాక్కవగా మొదట ఆఫీసులోకి తీసుకెళ్లి అంబులెన్స్ కు సమాచారం అందించారు. గాయాలతో వారు ఇబ్బంది పడుతుండటంతో వెంటనే ఆసుపత్రికి ప్రైవేటు వాహనంలో తరలించారు. అయితే విద్యార్థి పైనుంచి ఎలా పడ్డాడు అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారగా సీసీ వీడియోలను చూడండి అంటూ విద్యార్థి పలకటంతో ఏదో మర్మం ఉందని అంతా భావించారు.
ఏదో జరిగి ఉంటుందని, అందుకే దూకడమో తోసివేయటమో జరిగిందంటూ చర్చ సాగగా దగ్గర్లోని రమ్య ఆసుపత్రికి తరలించి పేరెంట్స్ కు యాజమాన్యం సమాచారం అందించారు. టీచర్ చేయి విరగ్గా స్టూడెంట్ కు కూడా అదే పరిస్థితి కాగా మరి ఏం జరిగింది అన్న విషయాలపై కార్ఖానా పోలీసులు ఆరా తీసే ప్రయత్నంలో పడ్డారు. అయితే ఈ విషయంలో యాజమాన్యం వివరణ మాత్రం మరోలా ఉంది. స్టూడెంట్ తో పాటు ఆయన సోదరి కూడా మంచి స్టూడెంట్స్ అని, పోటీపడి చదువుతారని, అతని సోదరికి ప్రైజ్ రావడంతో అతను డిప్రెషన్ కు లోనై వెంటనే బాత్రూమ్ కిటికీ గ్రిల్ నుంచి దూకాడు అన్నది వారి వాదన కాగా, తమ తప్పేమీ లేదని, అతనే డిప్రెషన్ లో అలా చేశాడేమో తప్ప ఎవరూ తోసివేయటం కాని జారి పడటం కాని జరగలేదని, కావలిస్తే సీసీ ఫుటేజ్లు పరిశీలించుకోవాలంటూ సూచించారు.
అయితే ఆడికి అక్కడ ఎక్స్రే ఏం లేవు, అందుబాటులో లేవు. యశోద హాస్పిటల్ తీసుకొచ్చినాం. అక్కడ స్కానింగ్, ఎక్స్రే తీసి ఇంకా రిపోర్ట్స్ రాలేవు. మాకు స్కూల్ మీద కానీ దాని మీద కానీ ఎటువంటి ఏం లేదు. మా బాబు మా నర్సరీ నుంచి మేము ఇక్కడనే ఉంచుతున్నాము.
బాబు నర్సరీ నుంచి.
ఎంత మటుకు మా బాబు మీద కంప్లైంట్స్ లేవు. మేము కూడా స్కూల్ మీద కూడా కంప్లైంట్స్ చేయలేము. ఎవరి మీటింగ్ కూడా అటెండ్ అవుతాము, పేరెంట్స్ మీటింగ్ కూడా. మా పిల్లలు మంచి చదువుతున్నారు, మంచిగా ఉంది. అది మిస్టేక్ ఏమైందో మాకు తెలియదు. ఇది మా బాబు బయట వాళ్ళు సార్, అదే సంతోషం.
పోలీసులు విచారణ లోతుగా దర్యాప్తు జరుపుతుండగా అసలేం జరిగిందన్న విషయాలపై సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం టీచర్ చేయి విరగ్గా విద్యార్థికి మెరుగైన చికిత్స కోసం సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తరలించగా అసలు విషయం తెలియనుంది. తమ పిల్లలను చూసుకుంటూ తల్లిదండ్రుల ముఖంలో ఆనందం. ఎక్కడో మారుమూల గ్రామాల్లో పుట్టి పెరిగి నగరంలో వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకున్న తమ కుమారులను చూసిన తల్లిదండ్రులు ఆనందంతో మురిసిపోయారు. డిగ్రీ వరకు చదువుకున్న మంచి ఉద్యోగం రాకపోవటంతో ఇక సమయాన్ని వృధా చేయకుండా యువకులు చికెన్ సెంటర్ను ఏర్పాటు చేసుకుని కష్టపడితే ఎందులోనైనా రాణించవచ్చని నిరూపించుకున్నారు. సూర్యాపేట్ గుళ్లబండ తాండాకు చెందిన దారాసింగ్, సుజాత దంపతులకు ఇద్దరు కుమారులు. డిగ్రీ వరకు చదువుకున్నప్పటికీ అనుకున్న ఉద్యోగం రాకపోవటంతో బోయిన్పల్లి డైమండ్ పాయింట్ జూపిటర్ కాలనీలో రామ్రెడ్డి చికెన్ సెంటర్ను ఏర్పాటు చేసుకున్నారు. ఓల్డ్ బోయిన్పల్లి క్రాస్ రోడ్లో మరో చికెన్ సెంటర్ను నెలకొల్పారు. గురువారం రెండు చికెన్ సెంటర్లను అతిథులుగా వచ్చిన corporator Muddam Narasimha Yadav, beverages corporation మాజీ చైర్మన్ గజ్జల నగేష్, బీఆర్ఎస్ యూత్ నాయకుడు టింకు గౌడ్లు ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వాహకుల తల్లిదండ్రులతో కొబ్బరికాయ కొట్టించి వారిని సన్మానించి నాయకులు అభినందనలు తెలిపారు. డైమండ్ పాయింట్లు కిరణ్ కుమార్, దేవోజీ, వీర్, గడ్డం ప్రదీప్, దారాసింగ్, నాగరాజు, మంక్యా, సికందర్, ఉపేందర్, రాజు, కీర్తనలతో పాటు పలువురు పాల్గొనగా బోయిన్పల్లిలో సికిందర్ తదితరులు పాల్గొన్నారు. కేజీ చికెన్ కు నాలుగు గుడ్లతో బంపర్ ఆఫర్ను నిర్వాహకులు ప్రకటించారు.
సీనియర్ నాయకుడు పెద్దల నరసింహ సతీ సమేతంగా మారేడ్పల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఇటీవల బాధ్యతలు చేపట్టిన పాలక మండలి సభ్యులను పెద్దల నరసింహ దంపతులు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పెద్దల నరసింహ దంపతులకు ఆలయ అర్చకులు రాజేశ్వర శర్మ ఆశీర్వచనం అందించి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మోటా డివిజన్ టీచర్స్ కాలనీలో పలుచోట్ల మ్యాన్ హోల్స్ పొంగి పొర్లుతుండటంతో స్థానిక పరిసరాలు మురుగుమయంగా మారాయి. తీవ్ర దుర్వాసన వెదజల్లుతుండటంతో టీచర్స్ కాలనీ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి సమస్యను స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో అధికారులు డ్రైనేజీ మ్యాన్ హోల్స్ వద్ద మరమ్మతులు నిర్వహించి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తలు కలిసికట్టుగా కొమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం జరిగిన పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు నర్సింగ్, బాలరాజ్, పరమేశ్లు అమ్మవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.